నమస్కారం ప్రజలారా, ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఈరోజు తుపాకీలతో పనిపట్టి కాశ్మీర్లో అల్లకోలం సృష్టించిన ఉగ్రవాదులని ముఖకంఠంతో దేశ ప్రజలందరూ ఖండిస్తున్నారు. అలాంటి వాళ్ళని పిరికి పంద చర్య అంటారు. అమాయకుల ప్రాణాలను తీయడం వాళ్ళకు ఎంతవరకు సమంజసం? జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రజలు తిరగబడుతున్నారు. ఇది తప్పు, ఇలాంటి పనులు కేంద్రం కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. నరేంద్ర మోడీ లాంటి ఉక్కు మనిషి ఉండడం వల్ల దేశంలో భయపడుతున్నారు. అలాంటి వాళ్ళు పిరికి పందల లెక్క వచ్చి మనుషులను ప్రాణాలను తీసిన వాళ్ళను ఏమనాలో మీరే ఆలోచించుకోండి. ఇది ఎంతవరకు సమంజసము? దీనికి వాళ్ళు పాకిస్తాన్లే అని ఊహా చిత్రాలు కూడా విడుదలైనాయి. ఈ దాడిలో ఐదుగురు ఆ దేశస్తులే, వారు భాష ఆధారంగా గుర్తింపు. దాడిలో పాల్గొనేది మొత్తం ఏడుగురు అంట, అందులో ఇద్దరు స్థానికులు ఉన్నారంట. దర్యాప్తు బృందాలు వెల్లడి. ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేసిన పోలీసులు, నిఘా వర్గాలు హెచ్చరించిన భద్రతా దళాల వైఫల్యం వల్లే ఉగ్రదాడి. సైనికుల దుస్తుల్లో వచ్చి 70 రౌండ్లు కాల్పులు. ప్రాథమిక దర్యాప్తులు వెల్లడి. కాశ్మీర్లో 56 మంది విదేశీ ఉగ్రవాదులు, అత్యధికులు లష్కరే ముస్కరేలే. చూడండి, అట్లాంటిది జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటక దాడి పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదుల పనేనని దర్యాప్తు సంస్థలు తేలాయి. దాడి సమయంలో ఉగ్రవాదులు మాట్లాడిన భాష, వారి యాస ఆధారంగా ఈ నిర్ణయానికి వచ్చాయి. ఈ దాడిలో మొత్తం ఏడుగురు ఉగ్రవాదులు పాల్గొనగా వారిలో ఐదుగురు పాకిస్తానీలు, ఇద్దరు స్థానికులు కాశ్మీర్ వాళ్ళు ఉన్నట్లు గుర్తించారు. ఉగ్రవాది దాడి నుంచి తప్పించుకున్న వారు ప్రత్యక్ష సాక్షులు మాట్లాడిన భాష, వారి యాస ఆధారంగా ఈ నిర్ణయానికి వచ్చాయి. ప్రత్యక్ష సాక్షులు మాట్లాడిన దర్యాప్తు అధికారులు ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించారు. ఈ క్రమంలో దాడి సమయంలో ఉగ్రవాదులు కొందరు మాట్లాడిన భాష, యాస పాకిస్తాన్లో మాత్రమే మాట్లాడే విధంగా గుర్తించారు. దీంతో ఉగ్రవాదులు పాకిస్తాన్ పాత్ర నిర్ధారించారు. అయితే ఉగ్రవాదులకు సహకరించిన స్థానికులను గుర్తింపు వివరాలు తెలియాల్సి ఉంది. కాగా దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఫోటో, ఊహా చిత్రాలు దర్యాప్తు సంస్థలు విడుదల చేశాయి. దర్యాప్తు సంస్థలు విడుదల చేసిన ఫోటోల్లో సాయుధులైన నలుగురు వ్యక్తులు ఉన్నారు. అలాగే అజీబ్ సౌజీ, సులేమాన్ షా, అబూ తేలా అనే ముగ్గురు ఊహా చిత్రాలు కూడా విడుదల చేశారు. చూడండి, ఎంతవరకు సమంజసం అండి. పాకిస్తాన్ అంటే చాలా ఆ కొండలు, గృహల్లో పర్యాటకులు చాలా ఉంటారు. అలాంటి వాళ్ళ మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం ప్రజలు ఆలోచించుకోవాలా. ఇది పిరికిపంద చర్య. సినీ యాక్టర్లు కూడా మహేష్ బాబు గారు కానీ చాలామంది, నాని, మళ్ళీ విజయ్ దేవరకొండ వాళ్ళు కూడా చాలా ఖండించారు. అల్లు అర్జున్ ఇది పిరికిబంద చర్య అని సినిమా యాక్టర్లు కూడా చాలామంది ఖండించారు. ఇంకా ప్రతి ఒక్కరూ దీన్ని ముఖకంఠంతో ఖండిస్తున్నారు. ఇట్లాంటి చర్యను పిరికిబంద చర్య అంటారు. అమాయకులైన ప్రాణాలు తీసి ఈ ఉగ్రవాదుల్ని ఇప్పుడున్న కేంద్ర నరేంద్ర మోడీ గారు వదిలే పరిస్థితి ఉండదు. ఎట్లాంట్లయినా సరే వాళ్ళని పట్టుకొని వాళ్ళకు కఠినంగా న్యాయస్థానం ద్వారా కఠినంగా శిక్ష పడేలా వ్యవహరిస్తామని కేంద్ర ప్రభుత్వం కూడా గట్టిగా నిఘా వేసింది. అమిత్ షా గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళని ఎట్లయినా సరే ఎదుర్కొంటాం మేము అని. అలాగే పాకిస్తాన్ మీద కోపంతోనే ఉన్నారు. పాకిస్తాన్లో పౌరులు ఎవరైనా ఉంటే 48 గంటల్లో పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని అక్కడ బార్డర్లు కొన్ని మూసేశారు. పాకిస్తాన్లో వీసాలన్నీ కట్ చేశారు. సింధు నది నుంచి వెళ్ళే వాటర్ను జలాల ఒప్పందం కూడా నిలిపేశారు. చూడండి, వాగ్ అటార్జీ సరిహద్దు చెక్ పోస్టు తచ్చను నిలిపివేత, సార్కా వీసా మినహాయింపు కింద పాకిస్తానీలకు భారత్లకు ప్రవేశం నిషేధం. అప్పటికే ఇలా వచ్చిన వారి వీసాలు రద్దు. వీసాపై వచ్చిన పాకిస్తాన్లో 48 గంటల్లో వెళ్ళిపోవాలి. భారత్లోని పాక్ హై కమిషన్ సలహాదారుల గుర్తింపు రద్దు. వారంతా వారంలోగా తమ దేశానికి వెళ్ళిపోవాలని ఆదేశము. రెండు దేశాల్లో కమిషన్ల సిబ్బంది 55 నుంచి 30 కుదింపు. ఉగ్రవాద దాడి నేపథ్యంలో ప్రధాని మోడీ నేతృత్వంలో సిపిఎస్ భేటీ. దాయాది దేశంతో సంబంధాలపై అత్యంత కఠిన నిర్ణయాలు. నేడు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని భేటీలో నిర్ణయము. చూడండి, పాకిస్తాన్లో అన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీ గారు. ఖాళీ అవుతున్న కాశ్మీరం, కాశ్మీర్ను వీడుతున్న పర్యాటకులు, దాడికి నిరసనగా జమ్మూ కాశ్మీర్లో బంద్. మొదట పేజీలను నలుపు రంగుతో ప్రచురించిన స్థానిక పత్రికలు. మరో ఉగ్రదాడి జరిగే ప్రమాదము, నిఘా వర్గాల సమాచారం. రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రము. దాడితో సంబంధం లేదు పాకిస్తాన్. సరిహద్దులకు సైన్యం తరలింపు. కరాచీ నుంచి 2 మిలిటరీ విమానాలు. భారత ప్రతిదాడులపై భయము.
ఉగ్రవాద మృతుల నివాళులు అనంతనాగ్ ఆసుపత్రిలో బాధ్యతల పరామర్శ. ఉగ్రదాడి బాధ్యతలను వదిలిపెట్టబోమని అమిత్ షా హెచ్చరిక. త్వరలో బదిలిస్తా. త్రివాది దళపతులతో భేటీ అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్. కాశ్మీర్లో 80 మంది తెలంగాణ టూరిస్టులు వెనక్కి రావడానికి యత్నము. ఆంక్షలతో ఇబ్బందులు. ఉగ్రదాడిలో ఇద్దరు ఏపీ వాసులు మృతి. చూడండి, నిండు నూరేళ్ల జీవితాన్ని సంతోషంగా గడిపేందుకు కోటి ఆశలతో ఒకటైన రెండు జంటలు ఒకరికొకరు తోడుగా ప్రకృతి అందాలను వీక్షిస్తూ మెరిసిపోయిన సమయంలో ఉగ్రవాదులు వారిని విడదీశారు. రెండు జంటల్లోని నవ వరుల తలకు తుపాకీ గురిపెట్టి ప్రాణాలు తీశారు. మృతుల్లో ఒకరు నౌకాదళంలో లెఫ్టినెంట్గా పనిచేస్తున్న వినయ్ సర్వర్ 26, మరొకరు వ్యాపారవేత్త సుభాష్ ద్వివేది 30. చూడండి, పెళ్ళయ్యి వినయ్ సవార్ను కన్నీటి వీడుకోలు పలుకుతున్న ఆయన భార్య. పెళ్ళయ్యి నవ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇద్దరిని చంపేశారు. ఇది ఎంతవరకు పిరికిపంద చర్య. ఏది చేసినా కూడా ఇలాంటి వాళ్ళని చట్టం ప్రకారం శిక్షించాలి. ఉగ్రవాదం జరగకుండా కూడా చూడాలి. అమాయక ప్రాణాలను తీసిన ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళను ఏ దేశ పౌరులైనా సరే వదలకూడదు. దీని మీద నరేంద్ర మోడీ గారు గట్టిగానే జవాబు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. ఇంకా చూస్తే జగ్గారెడ్డి కుమార్తె నిశ్చితార్థ వేడుకల్లో సీఎం. సంగారెడ్డిలో కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు దామోదర, కోమటిరెడ్డి, సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా. అతిథులకు జగ్గారెడ్డి దంపతులు ఆత్మీయ స్వాగతము. TPCC working president Jaggareddy కుమార్తె జయారెడ్డి గుణ చైతన్యరెడ్డి వివాహ నిశ్చితార్థం వేడుక బుధవారం సంగారెడ్డిలో జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. జపాన్ పర్యటన ముగించుకొని బుధవారం రాత్రి హైదరాబాద్కు వచ్చిన ఆయన నేరుగా సంగారెడ్డిలోని రామ్నగర్ బస్తీకి వచ్చారు. రామ మందిరంలో పూజలు చేసిన అనంతరం కాబోయే వధువులు ఆశీర్వదించారు. నిశ్చితార్థ వేడుకకు స్పీకర్ గడ్డ ప్రసాద్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, దామోదర్ నరసింహ, సిప్ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ ఎం నరేందర్ రెడ్డి, ఎంపీ సురేష్ షెట్కార్, రాహుల్ గాంధీ వ్యక్తిగత కార్యదర్శి జేజు, ఏఐసి కార్యదర్శి విశ్వనాథ్ వీళ్ళంతా హాజరయ్యారండి. జగ్గారెడ్డి కూతురు జయారెడ్డి నిశ్చితార్థ వేడుకలకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు దామోదర్ నరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి.
పార్టీ నిర్మాణంలో సామాజిక న్యాయము, తద్వారా ఇతర ప్రాంతాల రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుద్దాం. బీజేపీ ఆర్సెన్స్ల సిద్ధాంతానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కాంగ్రెస్లో నిన్ను వర్గాలకు న్యాయము. మీనాక్షి నటరాజన్. గాంధీ భవన్లో పిసిసి పరిశీలకుల డీసీ అధ్యక్షులతో భేటీ. హైడ్రాకు కొత్త లోగో. 16 నెలల్లో 2,44,962 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం సాధించిన పెట్టుబడులు ఇవి. తాజాగా సీఎం రేవంత్ జపాన్ పర్యటనలో 12,600 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. జపాన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి. మేడిగడ్డ పునరుద్ధరణ ఎప్పుడు? బ్యారేజ్ కుంగి 18 నెలలు. కేంద్ర జలవనరుల సంఘం వద్ద నివేదన. అది జలశక్తి శాఖకు చేరేదెప్పుడు? నివేదిక సత్వరం ఇవ్వాలని పలుమార్లు కోరిన రాష్ట్ర సర్కారు. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. చూస్తే ఇదే రాశారండి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదం గురించి ఫస్ట్గా రాశారు. ఇంకా నిన్న ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం కార్యకర్త ఈరయ్య సోదరి అతన్ని పార్టీ ఆఫీసులో ఉండగానే కత్తిపోట్లతో నరికి చంపారు. దానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారండి. అక్కడ వెళ్ళి చాలా బాధపడినాడు, చాలా దుఃఖం చూసుకున్నాడు. భూగర్భంలో దాక్కున్న పట్టుకొని శిక్షిస్తాం, హత్యా రాజకీయాలను సహించేది లేదు. టీడీపీ నేత హీరయ్య హత్య కలిసివేసింది చంద్రబాబు. మృతుడి స్వగ్రామంలో నివాళి. ప్రకాశం జిల్లా అమ్మన్బ్రోల్లో పర్యటన. అండగా ఉంటామని కుటుంబానికి భరోసా. అంత్యక్రియలో పాల్గొన్న మంత్రులు, నేతలు. అన్ని కోణాల్లో ముమ్మరంగా కేసు దర్యాప్తు. పోలీసు అదుపులోకి వైసీపీ రౌడీ షీటర్, పొన్నూరులో మరో ముగ్గురు. అది నెక్స్ట్ ఇంకా పిఎస్ఆర్కు రిమాండ్. ఆంజనేయులు గారు చూడమని చెప్పానంతే, వారితో నేను తప్పులు చేయించినట్లా. కుక్కల విద్యాసాగర్ సహాయం అడిగారు. ఆ కేసు ఏమిటో చూడాలని రానాకు చెప్పా. జత్వాని అరెస్టుకు సహకరించాలని ముంబై పోలీసులను కోరాను. రానా గున్ని సీఎం రాక యథాచకమే. విచారణ సమయంలో పిఎస్ఆర్ జవాబులు. అధికారుల ముందు ఇంత వైఖరి, పేరుతో పిలుస్తూ మహానుభావ అంటూ తోసినట్లు వ్యాఖ్యలు, మీరంతా దొంగలంటూ రుసరుసలు. కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి వచ్చి తన సహాయం చేయాలని అడిగారు. ఆ కేసు ఏదో చూడాలని అప్పటి విజయవాడ నగర కమిషనర్ కాంతారానాకు చెప్పాను. కింద వాళ్ళు తప్పు చేస్తే నేను చేయించినట్లా అని ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో అరెస్టైన సీనియర్ ఐఏఎస్ అధికారి, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు విచారణ అధికారులను దబాయించినట్లు తెలిసింది. చూడండి, పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన ఐఏఎస్ అధికారి, సీనియర్, నెక్స్ట్ డీజీపీకి కూడా ప్రమోషన్గా వచ్చేది. అట్లాంటి ఆయన వైసీపీలతో చేతులు కలిపి చేయరాని నిందలు మోపి ఈ పొద్దు జైలు జీవితం గడపాల్సి వచ్చాడు. అది ఎందుకంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా అంతే. అప్పుడు ఐఏఎస్లు జైలు పాలుగయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక ఐఏఎస్లు జైలు పాలవుతున్నారు. చూడండి ఎట్లా జరుగుతుందో ఏమో. పిఎస్ఆర్కు రిమాండు, విజయవాడ జైలుకు తరలింపు, హోరావారీగా సాగిన వాదనలు, పిఎస్ఆర్ ఆంజనేయులను జైల్లోకి పంపుతున్న పోలీసులు, కంచే చేను మేసిన తీరు, పోలీసుల ఆటబొమ్మలా ఆడించిన పిఎస్ఆర్ పోలీసు అధికారి అయి ఉండి మహిళలపై కుట్ర కొండల మధ్య బంధించి తీవ్రంగా వేధించారు. నిఘా మాజీ సిపిపై సిఐడి రిమాండ్ రిపోర్టు. రాజు తోడల్లుడు అరెస్ట్. మద్యం స్కామ్లో 8వ నిందితుడిగా చాణక్య. ముడుపుల వసూలు తరంలో కీలక పాత్ర. మద్యం కంపెనీల ప్రతినిధులతో నిత్యం టచ్లో. మరో 5గురు సహాయకులతో కలిసి కలెక్షన్లు. ప్రభుత్వం మారగానే దుబాయ్కి జంప్, తాజాగా రాక. చూడండి, రాజు కసిరెడ్డి తోడల్లుడిని పట్టుకున్నారు. ఆయన్ను చాణక్య అంట అతని పేరు. ఇతను వసూలు చేసేవాడంట. ప్రభుత్వం మారంగానే దుబాయ్కి వెళ్ళిపోయినాడంట. తాజాగా బయటపడాడు, పట్టుకున్నారు. కసిరెడ్డిని కస్టడీకి ఇవ్వండి, మద్యం ముడుపుల ఎక్కడికి వెళ్ళాయో తేల్చాలి, ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ దాఖలు. అది రాజు కసిరెడ్డిని కస్టడీకి ఇమ్మని చెప్పి కోర్టులో పోలీసులు వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. కంపల్సరీ ఇస్తుంది. ఏ డబ్బులంతా ఏం చేశాడు, ఎవరికెవరు తరలించారనేది కూడా అన్నీ బయటపడతాయి. ఇదేనండి ఆంధ్ర జ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇంకా సాక్షి చూద్దాం. సాక్షిలో చూస్తే పాకకు పంచ్, దౌత్య సంబంధాలకు కత్తెర, ఆ దేశ పౌరులకు వీసాల రద్దు, సింధు ఒప్పందం సస్పెన్షన్, అటారీ సరిహద్దు మూత, దౌత్య సిబ్బంది బహిష్కరణ, సిపిఎస్ భేటీలో నిర్ణయాలు, పహల్గామ్ దాడికి ఖండన, మోడీ సారథ్యంలో లోతుగా చర్చ, ఉగ్రవాదాన్ని పోషిస్తుందంటూ పాక్పై ధ్వజం, దాడికి ధీటైన ప్రతీకారం తప్పదని సంకేతాలు, గట్టిగా బదులిస్తాం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఏమిటి సింధు జలాల ఒప్పందం? విహారానికి వెళ్ళి ఉగ్రవాది గురి. చూడండి, ఉగ్రవాద దాడిని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ శాంతి ర్యాలీలు. పార్టీ అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు కదం తొక్కిన పార్టీ శ్రేణులు అమానుష చర్యను ఖండిస్తూ నినాదాలు, కొవ్వొత్తులు వెలిగించి మృతులు నివాళి.
అది నెక్స్ట్ చూస్తే పక్కా కచ్చే సీనియర్ ఐఏఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులను విజయవాడ జైలుకు తరలిస్తున్న సిఐడి అధికారులు. సీనియర్ ఐఏఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులపై రెడ్ బుక్ కుట్ర. కాదంబరి జత్వానీతో ఇష్టించింది అబద్ధపు ఫిర్యాదే. అంతకు ముందే అక్రమ కేసుకు రంగం సిద్ధము. జత్వానీ నేరాలపై దర్యాప్తులో ఉన్న అంశాలు వక్రీకరణ. చూడండి, పిఎస్ఆర్ ఆంజనేయులది అక్రమ అరెస్ట్ అంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. చేసేటన్ని వాళ్ళతో చేపించుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకున్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు వాళ్ళు జైలుకు పోతా అంటే అక్రమం అంటున్నారు. అక్రమ అతను చేసి అంత పెద్ద పోస్టులో ఉండి ఒక ఆడబిడ్డను బాంబే నుంచి పిలిపించి ఆ చిత్రహింసలు పెట్టి ఆయన నరకం అనుభవించి చేస్తే అక్రమ అరెస్టా? ఇలాంటి వాళ్ళను ఉద్యోగం నుంచే సస్పెండ్ చేసి కేసు పక్కా పడాలి. ఎవరు అధికారాలు ఉన్నా కూడా ఇట్లా అధికారులు ఎవరు కూడా ఏ ప్రభుత్వానికి కూడా కొమ్ము వేయకూడదు. 10 పోయిన ఫలితాలు. 10వ తరగతి ఫలితాల్లో స్పష్టంగా కనిపించిన ప్రభుత్వ తీరు. విద్యారంగంలో బెడిసికొట్టిన కూటమి సర్కార్ ప్రయోగాలు. గత ఏడాది కంటే ఉత్తీర్ణులతో 5.55% తగ్గుదల నమోదు. నిరుడు 100% ఉత్తీర్ణత స్కూలు 2800, ఈసారి 1680. పరీక్షలకు 6,14,455 మంది విద్యార్థులు హాజరు. 4,98,588 పాస్. అది 606 10 ఫలితాల్లో 600 మార్కులు సాధించిన నెహాంజని అంట. 600కు 600 వచ్చినాయంట చూడండి. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలో కాకినాడకు చెందిన నెహాంజని 600కు 600 మార్కులు సాధించి విశిష్ట ప్రతిభ చూపించి ప్రాథమిక విద్య నుంచి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధిస్తుంది. ప్రణాళికబద్ధంగా చదివి కాకినాడ చరిత్రలో 10కి 100కి 100% మార్కులతో ఘనత చాటింది. సివిల్స్ సాధించి పేద ప్రజలకు సేవ చేయాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నట్లు నేహాంజని తెలిపారు. తండ్రి శ్రీనివాసరావు ప్రైవేటు ఉద్యోగి కాగా తల్లి గంగా భవాని గృహిణిగా ఉన్నారు. తమ విద్యార్థినిపై అంజని స్టేట్ టాపర్గా నిలిచిందని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. చూడండి, తాజ్మహల్ ఒక అద్భుతము. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భార్య ఉషా వాన్స్ ముగ్గురు పిల్లలతో కలిసి బుధవారం తాజ్మహల్ను సందర్శించారు. గంటపాటు ఈ అద్భుత నిర్ణయాన్ని నివసించిన ఆయన తాజ్మహల్ ఓ అద్భుతం, నిజమైన ప్రేమకు మానవ నైపుణ్యానికి నిదర్శనమని సందర్శకుల డైరీలో రాశారు. పర్యటన అనంతరం వాన్స్ కుటుంబం రాంబాగ్ ప్యాలెస్కు వెళ్ళింది. 4 రోజులు భారత పర్యటనలో ఉన్న వాన్స్ కుటుంబం గురువారం ఉదయం అమెరికాకు తిరిగి వెళ్ళింది. తొలి దశలో 135 అడుగులు తగ్గింపు కేంద్ర కేబినెట్లో నిర్ణయం. పోలవరం ప్రాజెక్టు అథారిటీ భేటీలో ఏపీ వెల్లడి. దీంతో తెలంగాణలో ముప్పు ఉండదని వాదన. ఈరయ్య చౌదరి హత్య కేసులో దోషులను వదిలిపెట్టము ముఖ్యమంత్రి చంద్రబాబు.
వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆమోదించము. కడప వీధుల్లో నినదించిన ముస్లిం మహిళలు భారీ ఎత్తున ర్యాలీ. వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆమోదించే ప్రసక్తే లేదని ముస్లిం మహిళలు తెగేసి చెప్పారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా కడప ముస్లిం మహిళలు బుధవారం మేము సైతం అంటూ భారీ సంఖ్యలో రోడ్డుకెక్కారు. ఇదేనండి. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఇది సీమాంధ్ర కుట్రే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి సహించలేక ఉగ్రదాడి, హంతకుల భరతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం, ప్రధాని మోడీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ స్పష్టీకరణ. చూడండి, భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో పాల్గొన్న ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్, హోంమంత్రి అమిత్ షా. కొంత జంటలను సిదిమేశారు. భార్యల కండ్ల ఎదుటే భర్తలను కాల్చివేత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన ముష్కరులు. జమ్మూ కాశ్మీర్లో చూడండి, భార్యల ముందరనే భర్తలను చంపేశారు. అది నవ్వ కొత్తగా మ్యారేజ్ అయింది. మరి ఎంతవరకు అదే చూడండి. నేడు అఖిలపక్ష భేటీ, పాక్ ఆర్మీ చీఫ్ ఉసుగొల్పేలా. విమానాశ్రయంలో నాయకులు కార్యకర్తలు అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ చేరుకున్న సీఎం. 7 రోజుల జపాన్ పర్యటన ముగించుకొని బుధవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో బృందానికి పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. 2 రోజులు వడగాల్పులు, సాధారణం కన్నా 2.3 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతల అవకాశము. డీసీసీ అధ్యక్షులను మే 28లోగా ఎన్నుకోవాలి. కాంగ్రెస్ శ్రేణులకు ఏఐసీసీ రాష్ట్ర incharge Meenakshi. Inter advance supplementary May 22 నుంచి షెడ్యూల్ విడుదల చేసిన బోర్డు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే, ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే ఇది సీమాంధ్ర కుట్రే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేక ఉగ్రదాడి చేశారు. విశాఖలో చంద్రమౌళి బతుకాయం వద్ద నివాళులు అర్పిస్తున్న సీఎం చంద్రబాబు, దేశమంతా సమైక్యంగా నిలబడాలి, కేంద్రం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని సంఘీభావం, దేశ సుస్థిరత సమగ్రతను దెబ్బతీసే కుట్రలు ధీటుగా ఎదుర్కోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉగ్రవాద దాడి మృతులకు నివాళి. సంపద్దని ఏడుకున్నా వదట్లేదు. చూడు, కాల్పుల్లో రాష్ట్రానికి చెందిన ఇద్దరు మృతి. జత్వానీ ఆమె తల్లిదండ్రులను రోజుల తరబడి నిర్బంధము. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కార్యాలయంలోనూ వారిపై దాడి. నిఘా విభాగం మాజీ అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇదంతా చేయించారు. కొంతమంది పోలీసు అధికారులను కీలుబొమ్మలు ఆడించాడు. అక్రమ కేసు బనాయించేందుకు నకిలీ పత్రాలు సృష్టించాడు. విచారణకు రమ్మంటే నాకేం సంబంధం అంటూ దబాయించారు. రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిఐడి. నేటి ముఖ్యమంత్రి కార్యాలయంలోని సమావేశము. జత్వాన్పై అక్రమ కేసు బనాయింపు, వేధింపులకు సంబంధించి నేరపూరిత కుట్ర రూపకల్పన, దాని అమలు వైకాపా నేత కుక్కల విద్యాసాగర్ A1. చూడండి, అటవీ భూములకు షిర్డీ సాయి ఎలక్ట్రికలకు దారాదత్తము. జగన్ సర్కార్ ఘనకార్యము. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారని అటవీశాఖ నోటీసులు. బాలుడు నిర్లక్ష్యం డ్రైవింగ్, వాహన యజమానికి 1.41 కోట్లు జరిమానా అంట. వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టము, ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటాము. నివాళులర్పించిన అనంతరం విలేకరులతో సీఎం చంద్రబాబు. 10లో 81.114% ఉత్తీర్ణత, బాలికలు 84.09, బాలురు 78.31, 80.54 మందికి 360 పైగా మార్కులు. 19 పాఠశాలలో 0 ఫలితాలు, 1620 బడుల్లో అందరూ పాస్. మొదటి స్థానంలో పార్వతీపురం మన్యం, అట్టడుగున అల్లూరి. ఫలితాలు విడుదల చేసిన మంత్రి లోకేష్. 600కు 600 మార్కులు సాధించిన నేహాంజనికి మిఠాయి తినిపిస్తున్న తల్లి. చిత్రంలో భాష్యం పాఠశాల జోనల్ ఇన్ఛార్జ్ గోవిందరాజు. చూడ, అమ్మాయికి 600కు 600 వచ్చాయంట. వీరయ్య చౌదరి చనిపోయారు కదండి, తెలుగుదేశం కార్యకర్త. నిన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు. వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న చంద్రబాబు. చిత్రంలో మంత్రులు వంగలపూడి అనిత, డోలా శ్రీబాల, వీరాంజనేయ స్వామి. ఇంకా చూస్తే ఇంకా ఏమన్నా లోపల కళ్ళు ఏమన్నా ఉన్నాయా? వీరయ్య చౌదరి హత్య కేసులో పోలీసు అదుపులో ముగ్గురు. ప్రకాశం జిల్లా ఒంగోలులో మంగళవారం జరిగిన తెలుగుదేశం నేత వీరయ్య చౌదరి హత్య కేసులో పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ప్రకాశం జిల్లా నాగలంపాడు మండలం ఉప్పులగూడ కేంద్రంగా రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్న మాఫియా డాన్ ఒకరు తాను అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని వీరయ్య చౌదరి పట్టించి వ్యాపారాన్ని దెబ్బతీశారని కక్ష పెట్టుకొని కిరాయి మూకలతో హత్య చేయించారని పోలీసులు భావిస్తున్నారు. వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టము. నివాళులర్పించిన అనంతరం విలేకరులతో సీఎం చంద్రబాబు. ఇక్కడంతా కర్ఫ్యూ వాతావరణం నెలకొనింది. శ్రీనగర్ నుంచి మాట్లాడిన మెతుకుసీమ వాసులు. కాశ్మీర్ పర్యటనకి వెళ్ళిన 80 మంది తెలంగాణ పర్యాటకులు. పోలవరానికి మేలు విదేశీ నిపుణుల బృందము. అదేనండి ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని వార్తలు. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. Thank you.